మనం చరిత్రని తిరగరాయాలి అని ఎంతో ఆరాటపడిపోతూ ఉంటాం. మన చరిత్ర పుస్తకాలు చదివితే అందులో రక్తం ఏరులై పారుతుంది. అనవసరమైన యుద్ధాలు జరగడం గమనిస్తాం మనం. ఎంతోమంది అమాయకులు చనిపోవడం కూడా చూస్తాం. ప్రతి ఒక్కరికి ఈ థాట్ ఎప్పుడొకప్పుడు వచ్చి ఉంటుంది, నా దగ్గర టైం మెషిన్ ఉంటే ఎంతోమంది ప్రజలను కాపాడేవాడిని అని. ఇది నైతికంగా కూడా చాలా సరైనది అని మనం భావిస్తాం. మన దృష్టి అంతా ప్రజలను కాపాడడం, నైతిక బాధ్యత వీటి మీద ఉంటుంది. మనం ధర్మం వైపు ఉన్నప్పుడు అన్నిటికంటే భయంకరమైన ప్రశ్నలు అడగడం పూర్తిగా మానేస్తాము. ఒకవేళ ప్రపంచంలో మనకు తెలిసిన పెద్ద యుద్ధాలు World War 1, World War 2, వీటి వల్ల ఎంత విధ్వంసం జరిగిందో మనందరికీ తెలుసు. మనం ప్రీవియస్ వీడియోలో వరల్డ్ వార్ 2కి కారణమైన హిట్లర్ని చంపడానికి ప్రయత్నించి విఫలమయ్యాము. కానీ నాకు అప్పుడు ఒక విషయం అర్థమైంది. హిట్లర్ కేవలం ఒక పర్యవసానం మాత్రమే. అతను ఈ కథలో నిజమైన విలన్ కాదు. అందుకే హిట్లర్ తయారవడానికి కారణమైన వరల్డ్ వార్ 1ని ఆపడం ఎలా అని ఆలోచిస్తున్న నాకు ఒక ఐడియా వచ్చింది. June 28, 1914, Sarajevo. చరిత్రకారులు ఈ రోజుని మానవ జీవితంలో అత్యంత ముఖ్యమైన రోజు అని పిలుస్తారు. ఒక డ్రైవర్ తప్పు మార్గంలో కారు నడపటం, భయంతో నిండిపోయి ఉన్న ఒక యువకుడు, అతని చేతిలో ఒక గన్, ఆ గన్ నుండి పేల్చిన ఒక బుల్లెట్. ఆ ఒక్క సంఘటన చైన్ రియాక్షన్ లాగా పనిచేసి ప్రపంచం మొత్తాన్ని దహించి వేస్తుందంటే నమ్మగలరా? ఆ ఒక్క బుల్లెట్ సుమారు 2 కోట్ల మందిని చంపింది. ప్రాచీన సామ్రాజ్యాలను నాశనం చేసింది. ప్రపంచ మ్యాప్ను తిరగరాసింది. ఇదంతా మానవ చరిత్రలో ప్రపంచ స్థాయిలో జరిగిన అత్యంత పెద్ద విపత్తు, ఒక పీడకల. మనం చూస్తున్న ఈ ఆధునిక ప్రపంచం ఇలా ఉండడానికి కారణం ఆ బుల్లెట్ యొక్క పర్యవసానాలంటే నమ్మగలరా? ఇప్పుడు రోడ్డు మొత్తం జనాలతో నిండిపోయి ఉంది. ఓపెన్ టాప్ కారులో ఒక మనిషి కూర్చుని ఉన్నాడు. అతని పేరు ఫ్రాన్స్ ఫెర్డినాండ్. అతను కేవలం ఒక రాజకుటుంబీకుడు మాత్రమే కాదు, అతను ఆస్ట్రో హంగేరియన్ రాజ్యానికి వారసుడు. అతను ప్రాచీన రాచరిక పాలనలో అత్యంత ముఖ్యమైనవాడు. అతని భార్య అయిన సోఫీ పక్కన కూర్చుని ఉన్నాడు. ఆ గుంపులో నిశ్శబ్దంగా ఒక 19 ఏళ్ల అబ్బాయి నుంచుని ఉన్నాడు. అతని పేరు గవిర్లో ప్రిన్సిప్. అతను బ్లాక్ హ్యాండ్ అనే ఒక సంస్థలో ఒక మెంబర్. అది ఒక సీక్రెట్ గ్రూప్. వాళ్ళు అప్పటికే స్వాతంత్రం కోసం పోరాడుతున్నారు. గవిర్లో ప్రిన్సిప్ అప్పటికే విసిగిపోయి ఉన్నాడు ఈ రాచరిక పాలనతో. చాలా కోపంగా ఉన్నాడు. ఫ్రాన్స్ ఫెర్డినాండ్ చావుకి చాలా దగ్గరగా ఉన్నాడని అతనికి తెలియదు. ఆ క్షణంలో గవిర్లో ప్రిన్సిప్ ఏం నిర్ణయించుకున్నాడో ఎవరికీ తెలియదు. కానీ ఫ్రాన్స్ ఫెర్డినాండ్ని అక్కడే కాల్చి చంపేశాడు. ఆస్ట్రియా ఈ సంఘటనను కేవలం ఒక యువకుడు చేసిన హత్యలాగా చూడలేదు. ఈ ఒక్క అపార్థం వల్ల ఎన్నో సంఘటనలు జరిగాయి. ఆస్ట్రియా ఈ సంఘటనకు ప్రతీకారంగా సెర్బియా మీద యుద్ధం ప్రకటించింది. సెర్బియాని కాపాడడానికి రష్యా వచ్చింది. ఆస్ట్రియాని కాపాడడానికి జర్మనీ వచ్చింది. ఇప్పుడు అసలైన యుద్ధానికి వేదిక అంతా నిర్మించబడింది. ఇదంతా జరగడానికి ఆ ఒక్క బుల్లెట్టే కారణం. అందుకే నిర్ణయించుకున్నాను చరిత్ర తిరగరాయాలి అని. ఆ జనం మధ్యలో కనిపించకుండా మనిషి మనుగడని కాపాడడానికి, కోట్ల మంది జీవితాలను బాగు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా దగ్గర ఉన్న టైం మిషన్తో ఎగ్జాక్ట్గా ఆ రోజుకు ప్రయాణం చేశాను. నా గుండెల్లో ఏదో తెలియని బాధ, ఏదో ఇరుక్కుని ఉన్నట్టు, అది బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నట్టు చాలా భారంగా అనిపించింది. ఎందుకంటే నాకు తెలుసు చరిత్రలో ఎగ్జాక్ట్గా ఈ సంఘటన మారితే ఏం జరుగుతుందో. టైం 10:45 AM. Car సందులోకి తిరిగింది.
అప్పుడే నాకు అతను కనిపించాడు. గవిర్లో ప్రిన్సిప్. అతను భయంకరంగా కనిపించలేదు. చాలా నీరసంగా, బక్క చిక్కిపోయి అనారోగ్యంతో బాధపడుతున్నట్టు ఉన్నాడు. అతని మొహంలో తెలియని కంగారు. అతని చెయ్యి అతను వేసుకున్న జాకెట్లో పెట్టి ప్రపంచాన్ని కుదిపేసిన ఆ బుల్లెట్ ఉన్న గన్నుని తీయబోతున్నాడు. నాకు కంగారు పెరిగిపోయింది. ఆ క్షణం నా గుండె చప్పుడు నాకు వినిపిస్తుంది. అతని దగ్గరికి తొందరగా పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని తోశాను. ఆ గన్ అతని చేతుల్లో నుండి కింద పడింది. ఆ గన్ కింద పడిన శబ్దం అక్కడ గుంపులో ఎవరికీ వినపడి ఉండకపోవచ్చు. కానీ నా చెవిలో మాత్రం ఆ గన్ పేల్చినప్పుడు వచ్చే శబ్దం కంటే 10 రెట్లు ఎక్కువగా వినిపించింది. గవీర్లో ప్రిన్సిప్ వెంటనే అరిచాడు. సడన్ గా గుంపంతా నిశ్శబ్దంగా అయిపోయింది. అతను అరిచింది కోపంతో కాదు, భయంతో. పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యి అతన్ని బంధించారు. గుంపులో ఉన్న జనమంతా కంగారు పడి అటూ ఇటూ చల్లా చెదురైపోతున్నారు. నేను వెంటనే ఫ్రాన్స్ ఫెర్డినాండ్ కార్ని చూశాను. అతను కారు నుండి అయోమయంగా అటూ ఇటూ చూస్తున్నాడు. నాకు అదంతా ముఖ్యం కాదు, అతను బతికే ఉన్నాడు, అదే అన్నిటికంటే ముఖ్యం. డ్రైవర్ వెంటనే యాక్సిలరేటర్ మీద కాలు వేశాడు. ఆ కారు వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. నేను అక్కడే నించున్నాను. ఆ గందరగోళంలో ఎవరూ నన్ను గమనించలేదు. నేను సమయంతో ఆడిన ఆట వల్ల నన్ను విధి మళ్ళీ శిక్షిస్తుందేమో అనే ఆలోచనతో భయపడుతున్నాను. ఎందుకంటే మనకు జరిగిన అనుభవం అలాంటిది గతంలో. ఆకాశంలో మళ్ళీ నల్లపొగ కమ్మేస్తుందేమో అని ఆకాశాన్నే చూస్తున్నాను. కానీ అలా ఏమీ జరగలేదు. సూర్యుడు ప్రకాశంగా ఉన్నాడు. నది ప్రవాహం ఎప్పుడు లాగానే ఉంది. అంతా నార్మల్గానే ఉంది. నేను నా డేటాబేస్ చెక్ చేసుకున్నాను. జూన్ 28, 1914లో అసాసినేషన్ అటెంప్ట్ ఫెయిల్డ్ అని ఉంది. అంటే నేను చేసిన పని అనుకున్నట్టే అయింది. దాని నుండి మానవాళిని కాపాడాను. చరిత్రలో నాకు తెలుసు జూలై 1914 అనేది భయంతో నడిచింది అని. ప్రభుత్వాలన్నీ కూలిపోతున్నాయి. సైన్యాలు యుద్ధానికి సిద్ధమవుతున్నాయి. ప్రపంచం అంతా ఒక పెద్ద యుద్ధానికి భయపడుతున్నారు. కానీ ఇక్కడ జూలై నెలంతా ప్రశాంతంగా వెచ్చటి వేసవకాలంలాగా నడుస్తుంది. నేను ప్రపంచంలో పరిస్థితి ఎలా ఉందో చూడడానికి బెర్లిన్ వెళ్ళాను, జర్మనీ క్యాపిటల్. నేను యుద్ధానికి సిద్ధమవుతున్న సైన్యాలను చూస్తాను అనుకున్నాను. కానీ బదులుగా ప్రశాంతమైన సందులు, జనాలతో నిండిపోయిన మార్కెట్లు, అంతా సందడి సందడిగా ప్రశాంతంగా ఉంది. ప్రపంచ యుద్ధంలో చనిపోవాల్సిన వాళ్ళంతా ఇప్పుడు ప్రశాంతంగా గడుపుతున్నారు. అలానే ప్యారిస్, లండన్ కూడా వెళ్ళాను. ఎక్కడ సైన్యంలోకి రిక్రూట్ చేసుకుంటున్నామనే ప్రకటనలు లేవు. యుద్ధం గురించి తీవ్రమైన చర్చలు లేవు. నేను ఇప్పుడు ఒక ప్రశాంతమైన నగరంలో కూర్చుని అందరినీ చూస్తున్నాను. వాళ్ళకి తెలీదు వాళ్ళని గ్యాస్ అటాక్స్ నుంచి, న్యూక్లియర్ బాంబ్స్ నుంచి, సంవత్సరాల పాటు జరిగిన మారణ హోమం నుంచి కాపాడింది నేనే అని. ఇలా నెలలు గడుస్తుండగా నా ఎగ్జైట్మెంట్ అంతా నెమ్మదిగా పోతుంది. నేను ప్రపంచంలో ఎవరో గమనించని కొన్ని విషయాలు చూస్తున్నాను. రోజు న్యూస్ పేపర్స్ చదవడం మొదలుపెట్టాను. జరుగుతున్న ప్రతి అంశాన్ని పరిశీలిస్తున్నాను. ప్రతి రాజకీయ నాయకుడు ప్రసంగాలు వింటున్నాను. మొదట ప్రపంచ యుద్ధం వల్ల పాలకుల యొక్క గర్వం అణిచివేయబడింది. రాజ్యాలు నాశనమయ్యాయి. రాజులు కూడా విఫలమవుతారు అని తెలిసింది. దానివల్ల దేశాల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. కానీ ఇక్కడ అవేవీ జరగలేదు. యుద్ధం లేకుండా పాలకులు ఇంకా బలంగా మారుతున్నారు. కైజర్ విల్హెల్మ్, జర్మనీ యొక్క రాజు, ఇప్పుడు ముందు కంటే చాలా కాన్ఫిడెంట్గా అయ్యాడు. విధి అతన్ని కాపాడింది అనుకుంటున్నాడు. అప్పటి వరకు అతని సైన్యం ఏ యుద్ధం ఓడిపోలేదు, అందుకే అతనికి ఓటమి లేదు అనుకుంటున్నాడు. యుఎస్ఎస్ఆర్లో సార్ నికోలాస్ ఇప్పుడు తిరుగుబాటుని చూడలేదు. యుద్ధం లేకపోవడం వల్ల ఇప్పుడు అక్కడ ఆకలి చావులు లేవు, ఆర్థిక సంక్షోభాలు లేవు, రాజ్యాలు కూలిపోలేదు, సైన్యాలు లేవు. లెనిన్, స్టాలిన్ వీళ్ళ తిరుగుబాటులు పెద్దవి కాలేదు. ఎలాంటి తిరుగుబాటు వచ్చినా సరే సార్ వాళ్ళని అణిచివేసేవాళ్ళు. రాజ్యాలు ఇప్పుడు ఇంకా బలంగా మారాయి. 1917 వచ్చేసరికి నాకు క్లియర్గా అర్థమైంది, యూరోపియన్ పాలకులు ఇప్పుడు ఇంకా బలంగా మారారు. వాళ్ళకి ఇప్పుడు ఒకటే శత్రువు, ప్రజాస్వామ్యం. అది వాళ్ళ మనుగడకే ముప్పు తెచ్చి పెడుతుంది. వాళ్ళందరూ ఇప్పుడు దీని మీద పోరాటం చేయడం మొదలుపెట్టారు. 1920 వచ్చేసరికి నాకు వాస్తవం అర్థమైంది. నేను మానవాళిని కాపాడలేదు, దాన్ని ఎదగనివ్వకుండా ఆపేశాను. నిజమైన చరిత్రలో సామాజికంగా చాలా మార్పులు వచ్చాయి ఈ సమయంలో. ఆడవారు యుద్ధాల వల్ల వర్క్ ఫోర్స్లోకి ఎంటర్ అయ్యారు. పాత క్లాస్ సిస్టమ్స్ అన్నీ ఇప్పుడు నాశనం అయ్యాయి. వైద్య రంగంలో ఎన్నో అభివృద్ధులు జరిగాయి యుద్ధాల వల్ల. ప్రజలు అన్నీ ప్రశ్నించడం మొదలుపెట్టారు. మానవ హక్కులు లాంటి ఎన్నో విప్లవాలు వచ్చాయి ప్రపంచంలో. కానీ ఈ టైం లైన్లో అవేమీ జరగలేదు. అందరూ ప్రశాంతంగానే ఉన్నారు కాబట్టి ఏమీ మారలేదు. ధనవంతుల దగ్గరే అన్ని వనరులు ఉండిపోయాయి. ఇప్పుడు పేదవాడు ఇంకా దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నాడు. 1924లో లండన్ వెళ్ళాను. అంతా అలానే ఉంది, ఏమీ మారలేదు. 1914లో లాగానే అవే తక్కువ సంఖ్యలో కార్లు, గుర్రపు బళ్ళు ఇవన్నీ ఉన్నాయి. ప్రపంచం పరిణామం చెందడానికి ఇష్టపడడం లేదు. ఆవిష్కరణలు ఇప్పుడు నెమ్మదిగా కనుమరుగవుతున్నాయి. విమానాలు కేవలం డబ్బున్న వారికే పరిమితమయ్యాయి. లక్షల మంది గాయపడిన సైనికులకు చికిత్స చేయడానికి ఆవిష్కరించిన యాంటీబయోటిక్స్ ఇప్పుడు అభివృద్ధి చెందడం లేదు. ప్రపంచం అంతా క్లీన్గా ఉంది కానీ ముందు అడుగు మాత్రం పడడం లేదు. అప్పుడే మ్యాప్ని చూశాను. గవర్నమెంట్ బిల్డింగ్ బయట బ్రిటిష్ రాజ్యం యొక్క మ్యాప్ కనపడింది. నాకు తెలిసిన ప్రపంచంలో ఈ రాజ్యం యుద్ధాల వల్ల బలహీనపడుతూ వచ్చింది. ఐర్లాండ్లో యుద్ధం మొదలవబోతుంది. ఇండియాలో ఇప్పుడే స్వాతంత్ర ఉద్యమాలు మొదలయ్యాయి. కానీ ఇక్కడ మ్యాప్లో చూస్తే బ్రిటిష్ రాజ్యం చాలా బలంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఎలాంటి పగుళ్ళు లేవు ఈ రాజ్యంలో, తిరుగుబాటు లేదు, వాళ్ళ రాజ్యానికి ఎలాంటి అడ్డంకులు లేవు. ఒక్కసారి నాకు భయం మొదలైంది. నా దేశం గుర్తుకు వచ్చింది, నా ఇల్లు గుర్తుకు వచ్చింది. బ్రిటిష్ రాజ్యం బలహీనం అవ్వకపోతే వాళ్ళు మన దేశాన్ని ఎందుకు విడిచి వెళ్తారు? ఈ ప్రశ్న నన్ను లోపల నుండి తినేస్తుంది. నేను ఆగస్ట్ 15, 1947కి వెళ్ళాను. చరిత్రలో ఈ రోజు ఏం జరిగిందో మనందరికీ తెలుసు. మన భరతఖండంలోనే అత్యంత ముఖ్యమైన రోజు. ఆ రోజు మన జాతీయ జెండా ఎర్రకోట పైన రెపరెపలాడింది. జవహర్లాల్ నెహ్రూ గారు ఆ రోజు ట్రిస్ట్ విత్ డెస్టినీ అని ఒక చారిత్రాత్మకమైన స్పీచ్ ఇచ్చారు. భారతదేశ ప్రజలందరూ ఆనందంగా స్వతంత్రాన్ని వేడుకలాగా జరుపుకుంటున్నారు. నేను రెడ్ ఫోర్ట్ ఎదురుగుండా నించుని ఉన్నాను, ప్రజల కోసం ఎదురు చూస్తూ. జై హింద్ అనే నినాదాల కోసం నా చెవులు ఎదురు చూస్తున్నాయి. కానీ ఇక్కడ రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి.
ట్రాఫిక్ అంతా మామూలుగా ఉంది. షాప్స్ అన్నీ యథావిధిగా నడుస్తున్నాయి. జనాలంతా వాళ్ళ పనుల్లో నిమగ్నమైపోయి ఉన్నారు. నేను రెడ్ ఫోర్ట్ మీద ఎగురుతున్న జెండా వైపు చూశాను. అక్కడ మన భారతదేశపు జెండా లేదు. ఎగ్జాక్ట్గా నేను లండన్లో చూసిన ఆ జెండానే. అది ఇంకా భారతదేశంలో ఎగురుతుంది. నాకు చాలా కంగారు వేసింది. కానీ చుట్టుపక్కల చూస్తే బ్రిటిష్ సైన్యం ఎక్కడ ఆయుధాలు పట్టుకుని తిరగడం నాకు కనిపించడం లేదు. యుద్ధ ట్యాంకులు లేవు. ఎక్కడ ఎవరిని అణిచివేయడం నేను చూడట్లేదు. బదులుగా భారత పోలీస్ ఆఫీసర్లు వాళ్ళ యూనిఫామ్లో చాలా పద్ధతిగా ఉన్నారు. భారతదేశపు వ్యాపారవేత్తలు బ్రిటిష్ సూట్లు వేసుకుని ఉన్నారు. లండన్ టైమ్స్ పుస్తకాలు చదువుతూ నేను ఒక టీ షాప్లోకి వెళ్ళి అక్కడ ఉన్న అతన్ని అడిగాను, ఇవాళ ఎలాంటి వేడుకలు లేవా అని. అతను అయోమయంగా నా వైపు చూసి, వేడుకలా? దేనికి? ఇవాళ శుక్రవారం అంతే కదా, ఏమన్నా ఉందా అన్నాడు. ఆ క్షణంలో నా గుండె ఆగిపోయినంత పని అయింది. నేను బ్రిటిష్ని ఎదిరిస్తున్న సమాజాన్ని చూడడం లేదు, బ్రిటిష్ వాళ్ళతో కలిసిపోయిన సమాజాన్ని చూస్తున్నాను. ఒక ఉద్యమం విఫలమైతే వచ్చే బాధ కన్నా అసలు ఉద్యమం మొదలు కూడా అవ్వలేదు అనే బాధ నన్ను ఇంకా నలిపేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను ప్రపంచ యుద్ధం జరగకుండా ఆపేశాను. బ్రిటిష్ రాజ్యం ఇంకా దివాలా తీయలేదు. వాళ్ళ బలాన్ని ఇంకా కోల్పోలేదు. వాళ్ళు భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోలేదు. వాళ్ళు భారతదేశాన్ని అణిచివేయాలి అనుకోవట్లేదు. అంతకంటే భయంకరమైనది ఒకటి చేస్తున్నారు. మనని వాళ్ళతో కలిపేసుకోవడం, మన కల్చర్ని వాళ్ళ కల్చర్తో కలిపేయడం. నిజమైన చరిత్రలో వాళ్ళు భారతదేశాన్ని కోల్పోతామేమో అనే భయంతో మనని తొక్కేద్దామని చూశారు. జలియన్ వాలాబాగ్ లాంటి సంఘటనలు, లాఠీ చార్జీలు, జైళ్లు, ఇలా వాళ్ళు చేసిన దాష్టీకాల వల్ల మనలో ఇంకా కసి పెరిగింది. కోపం కట్టలు తెంచుకుని వచ్చింది. ఎప్పుడైతే కోపం కసి పెరుగుతాయో ఉద్యమాలు పుడతాయి. ఉద్యమం వల్ల ప్రజలు ఏకమవుతారు. ఎప్పుడైతే ఒకడి మీద చేసిన దాడి అందరి మీద చేసినట్టు భావిస్తారో అప్పుడే తిరుగుబాటు మొదలవుతుంది. కానీ ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు బలంగా ఉన్నారు కాబట్టి తెలివితో ఆలోచించారు. వాళ్ళ దగ్గర అంతులేని వనరులు ఉన్నాయి. వాళ్ళు ఒక విషయం బాగా అర్థం చేసుకున్నారు. ఫిజికల్గా దాడులు చేయడం చాలా తప్పు, నైతికంగా కాదు. వాళ్ళ స్వార్థంగా చూసినా సరే అది చాలా నష్టాన్ని తీసుకొస్తుంది. వాళ్ళు సివిలైజింగ్ మిషన్ని స్టార్ట్ చేశారు. ప్రతి స్కూల్, కాలేజ్, న్యూస్ పేపర్ వీటిని బ్యాన్ చేయకుండా వాళ్ళ కంట్రోల్లోకి తీసుకున్నారు. వాళ్ళు ఇండియన్ కల్చర్ని బ్యాన్ చేయలేదు. మనలో ఒక అభద్రతా భావాన్ని తీసుకొని వచ్చారు. మన కల్చర్ని వెనుకబడిన ఆలోచన అని, మనం ఆధునిక పద్ధతులు పాటించాలి అని. ఇంగ్లీష్ మాట్లాడితే గవర్నమెంట్ ఉద్యోగం, తెలుగు హిందీ అనేది వెనకబడిన వారు మాట్లాడేది. నువ్వు సూట్ వేసుకుంటేనే జెంటిల్మ్యాన్, ఖాదీ కుర్తా వేసుకుంటే నువ్వు చదువు లేని వాడివి, నువ్వు బ్రిటిష్ రాజ్యాన్ని సపోర్ట్ చేస్తేనే ఒక గ్లోబల్ సిటిజన్వి, స్వాతంత్రం కావాలి అనుకుంటే నువ్వు ఒక టెర్రరిస్ట్వి. వాళ్ళు మనని ఫిజికల్గా ఏమీ చేయలేదు, కానీ మెంటల్గా మనల్ని మార్చేశారు. ఒక తరం ప్రజల్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకున్నారు. భారతీయులను భారతీయులే ద్వేషించేలాగా చేశారు. చాలామంది బ్రిటిష్ రాజ్యం వారు ఆక్రమణదారులు కాదు, కాపాడడానికి వచ్చారు అనుకుంటున్నారు. నేను స్వాతంత్ర యోధుల గురించి చదువుదాం అని నిర్ణయించుకున్నాను. వాళ్ళ గురించి తెలుసుకోవడానికి ఒక లైబ్రరీకి వెళ్ళి అక్కడ దొరికిన పుస్తకాలు చదువుతున్నాను. అక్కడ నాకు ఒక సైనికుడి డైరీ కనిపించింది.
అతను బ్రిటిష్ రాజ్యానికి పనిచేస్తున్న భారత సైనికుడు. అందులో అతని మాటలు చదువుతుంటే ఒక్క సెకండ్ నా రక్తం మరిగిపోయింది. ఆ మాటలు ఎలా ఉన్నాయంటే, ఈరోజు చాలా బాధాకరమైన రోజు, అలానే ముఖ్యమైన రోజు బ్రిటిష్ రాజ్యం యొక్క ప్రశాంతత కోసం. మేము ఫైనల్గా గాంధీని పట్టుకుని జైల్లో వేశాం. అతను అక్కడ ఉన్న గ్రామస్తులను ఇంకా వెనకబడిన ఆలోచనలతో ఉండేలాగా చేస్తున్నాడు. భారతదేశం మళ్ళీ ఆ చీకటి రోజుల్లోకి వెళ్ళాలి అని చెప్తున్నాడు. ఇవి విన్నప్పుడు నాకేమనాలో కూడా అర్థం కాలేదు. ఈ టైం లైన్లో సుభాష్ చంద్రబోస్ లేడు, భగత్ సింగ్ లేడు, మన స్వాతంత్రం కోసం పోరాడని యోధులు ఎవ్వరూ లేరు. వాళ్ళందరినీ ఇప్పుడు తీవ్రవాదుల్లాగా, రాడికల్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళలాగా చూస్తున్నారు. ప్రజలందరూ ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళ పాలనలోనే కాదు, వాళ్ళ మత్తులో ఉండిపోయారు. స్వాతంత్ర పోరాటం అనేది ఇప్పుడు మన ప్రజలకు ఒక స్పైసీ న్యూస్ హెడ్లైన్స్ లాగా మారిపోయింది. నాకు ఒక విషయం అర్థమైంది, రేపొద్దున బ్రిటిష్ వాడు మనల్ని వదిలేసి వెళ్ళిపోయినా సరే మనం ఇంకా వాడి కిందే బతుకుతామని. ఈ ఆలోచన నన్ను చాలా బాధకు గురి చేసింది. బ్రిటిష్ వాడి తెలివి చూసి నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మన దేశాన్ని అణిచివేస్తూ మన కోసం పోరాడే వాళ్ళని మనతోనే తప్పు అని చెప్పిస్తున్నారు. పరిస్థితి ఇప్పుడే ఇలా ఉంటే 2025లో ఎలా ఉంటుందో ఊహించుకోవాలి అంటేనే భయంగా ఉంది. ఆ భయంతోనే 2025కి ట్రావెల్ చేశాను. ఇప్పుడు ఇండియా చాలా డెవలప్ అయ్యింది. నగరాలన్నీ ఇప్పుడు ఆధునికంగా ఉన్నాయి. బుల్లెట్ ట్రైన్స్ ఉన్నాయి. ముంబై, ఢిల్లీ ఈ నగరాలన్నీ ఇప్పుడు పేదరికంలో లేవు. కానీ నాకెందుకో భారతీయత కనపడడం లేదనిపించింది. కొంతమంది వ్యక్తులతో మాట్లాడదామని చూశాను. అందరూ చాలా ఫ్రెండ్లీగానే ఉన్నారు, కానీ వాళ్ళు తెలుగు, హిందీ భాషలు మాట్లాడడం లేదు. వాళ్ళు కొత్తగా మాట్లాడుతున్నారు. వాళ్ళు బ్రిటిష్ ఇంగ్లీష్ని, ఆ యాస్ని అనుకరించాలి అని ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ ఐడి కార్డ్స్ చూస్తే వాళ్ళ పేర్లు కృష్ణ, కార్తిక్ ఇలా లేవు. స్టీవ్, జార్జ్, ఎడ్వర్డ్ ఇలా ఉన్నాయి. మన చరిత్ర పుస్తకాల్లో భారతీయ చరిత్ర గురించి లేదు, మౌర్యుల గురించి లేదు, గుప్తుల కాలం గురించి లేదు. ఎవరికైనా భారతదేశపు చరిత్ర గురించి తెలిసేమో అని అడిగితే అవన్నీ కేవలం Karthik Bharatham ఛానల్లోనే దొరుకుతాయి, కానీ ఆ ఛానల్ని ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోరు అని చెప్పారు. అందుకే కనీసం మీరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఆ ప్రపంచంలో లేము కదా. ఓకే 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 ఇప్పుడు కథలోకి వద్దాం. చరిత్రని పూర్తిగా వక్రీకరించిన బ్రిటిష్ వాళ్ళు తెల్లవాడు భారతదేశానికి అభివృద్ధిని పరిచయం చేశాడు, వాడు రాకముందు మన బతుకులన్నీ చీకట్లోనే ఉండేవి అన్నట్టు చెప్తున్నారు ఇప్పుడు. అవి అందరూ నమ్ముతున్నారు కూడా. అదే బాధాకరమైన విషయం. బ్రిటిష్ వాడికి ఇంకా సైన్యంతో పని లేదు, మనని వాడు ఆల్రెడీ బానిసలను చేశాడు. నేను అక్కడి నుండి పక్కకి వచ్చేశాను. చాలా ఇబ్బందిగా అనిపించింది. నా దేశమే నాకెందుకో పరాయి దేశంలాగా అనిపించింది. భారతదేశ ప్రజలను చూస్తుంటే నాకెందుకో పరాయి వాళ్ళు అనిపిస్తున్నారు. అలా నడుచుకుంటూ పక్కకు వచ్చి అక్కడ కూర్చుని ఆకాశం వైపు చూస్తున్నాను. ఆకాశం అంతా చాలా క్లియర్గా అనిపించింది. చాలా ప్రశాంతంగా ఉంది. కానీ నాకు ప్రశాంతతకి ఎంత మూల్యం చెల్లించానో అప్పుడు అర్థమైంది. నేను ప్రపంచం ఇలా ఎందుకు అయిందో గ్రహించాను. బ్రిటిష్ వారు మన దేశాన్ని ఎందుకు వదిలి వెళ్ళలేదో గ్రహించాను. ప్రజాస్వామ్యం ఎందుకు విఫలమైందో గమనించాను. ఇది చాలా సింపుల్ ఫిజిక్స్. కాన్ఫ్లిక్ట్ అనేది ఫ్రిక్షన్ ని క్రియేట్ చేస్తుంది. ఫ్రిక్షన్ మంట చెలరేగేలాగా చేస్తుంది. ఆ మంట మానవ జాతి ముందుకు నడవడానికి ఉపయోగపడుతుంది. మన ఒరిజినల్ చరిత్రలో వరల్డ్ వార్స్ అనేవి దారుణంగా ఉంటాయి. అవి కోట్ల మంది ప్రాణాలు తీసుకున్నాయి. కానీ అందులో నుండి పుట్టిన మంట పాత సిస్టమ్స్ ని దహించి వేసేవి. యుద్ధాల వల్ల రాజ్యాలు దివాలా తీశాయి. అందుకే వాళ్ళ కాలనీస్ కి స్వాతంత్రం ఇచ్చారు. యుద్ధాల వల్ల ఆడవారు ఫ్యాక్టరీస్లోకి రావాల్సి వచ్చింది.
వాళ్ళకి సమానత్వం వచ్చింది. యుద్ధాల వల్ల మనం కమ్యూనికేషన్ కోసం టెక్నాలజీ తయారు చేసాం, ఇంటర్నెట్ తయారు చేసుకున్నాం, శాటిలైట్స్ తయారు చేసుకున్నాం, ఇంకా సైనికుల చికిత్స కోసం మందులు తయారు చేసుకున్నాం. కానీ ఈ టైం లైన్లో నేను మనిషిని 1914లోనే కాపాడేశాను. అంటే కాన్ఫ్లిక్ట్ని తీసేశాను. కాన్ఫ్లిక్ట్ లేకపోతే ప్రపంచాన్ని నడిపించే ఆ మంట పెరగదు. అందుకే సమాజం ఇప్పుడు స్తంభించిపోయింది. రాజ్యాలు ఇప్పుడు చాలా బలవంతంగా మారాయి. రాజ్యాలు ఎప్పుడూ గొప్ప మనుషులను తయారు చేయదు, కేవలం బానిసలను మాత్రమే తయారు చేస్తుంది. రాజులు బలవంతులు అవ్వడానికి ప్రజాస్వామ్యాన్ని తొక్కేశారు. ప్రజలు ఎప్పుడైతే సేఫ్గా ఉన్నారో వాళ్ళు కలగన్న స్వాతంత్రం గురించి మర్చిపోయారు. నేను ఒక స్వర్గాన్ని నిర్మిద్దాం అనుకున్నాను, కానీ ఒక జూని క్రియేట్ చేశాను. ఇందులో మనుషులు బంధించి ఉన్నారు, అంతే తేడా. ఇక్కడ మనుషులకు తిండి బట్టలు దొరుకుతున్నాయి, వాళ్ళు కేవలం జీవిస్తున్నారంతే, జీవితాన్ని ఆస్వాదించడం లేదు. ఈ రియలైజేషన్ గురించి ఎక్కువసేపు ఆలోచించే లోపే నాకు ఇంకొక వార్నింగ్ వచ్చింది నా డేటాబేస్ నుండి, రేడియేషన్ డిటెక్టెడ్ వార్నింగ్ అని. మన చరిత్రలో న్యూక్లియర్ వెపన్స్ని 1945లో కనుగొన్నారు. మనం వాటిని జపాన్ పైన 2 సార్లు ప్రయోగించాం. హిరోషిమా, నాగసాకి మనకి బుద్ధి చెప్పాయి. మానవ జాతి ఒక పాఠం నేర్చుకుంది, ఇంకెప్పుడు మనం వాటిని ముట్టకూడదు అని. ఆ భయంతోనే మనం 80 ఏళ్ల పాటు యుద్ధాలు పెద్దవి అవ్వకుండా బతుకుతున్నాము. కానీ ఇక్కడ హిరోషిమా లాంటి సంఘటన జరగలేదు. అంటే మానవ జాతి ఇంకా ఆ పాఠాన్ని నేర్చుకోలేదు. యూరోపియన్ రాజులు న్యూక్లియర్ బ్యాటరీస్ని తయారు చేసి వేల కొద్ది బ్యాటరీస్ని దాచి ఉంచుతున్నారు. వాటి ఎనర్జీని యూజ్ చేసుకుంటున్నారు అంతే. వాళ్ళకి రేడియేషన్ గురించి తెలియదు, ప్రపంచం నాశనం ఎలా ఉంటుందో తెలియదు. ఈ రోజు రాత్రి జర్మనీ యొక్క రాజు చాలా కోపంగా ఉన్నాడు రష్యన్ సార్ పైన. చరిత్రలో మొదటిసారి ఆ బటన్ నొక్కబోతున్నాడు. మన చరిత్రలో లాగా ఇది చిన్నగా లేదు, మొత్తం భూమిని నాశనం చేసే అంత పెద్దగా జరిగింది ఆ పేలుడు. నేను ప్రపంచాన్ని కాపాడలేకపోయాను, జరిగే విపత్తుని డిలే చేశానంతే. ఇక్కడే నుంచున్నాను వణికిపోతూ. నాకు ఒకే ఒక చాయిస్ మిగిలి ఉంది. ప్రపంచాన్ని కాపాడాలి అంటే అది దానంతట అదే నాశనం అయ్యేలాగా వదిలేయాలి. నేను నా తప్పును అర్థం చేసుకున్నాను. 1914కి తిరిగి వెళ్లి గవిర్లో ప్రిన్సిప్ని కనిపెట్టాను. కానీ ఈసారి అతన్ని ఫ్రాన్స్ ఫెర్డినాండ్ని చంపడం ఆపలేదు. నేను వరల్డ్ వార్ 1లో 2 కోట్ల మంది చావడాన్ని ఆపలేకపోయాను. వరల్డ్ వార్ 2లో 10 కోట్ల మంది చావడాన్ని ఆపలేకపోయాను. జలియన్ వాలాబాగ్ని కూడా ఆపలేకపోయాను. వాటిని అలా చూస్తూ ఉండిపోయాను. చరిత్రలో రక్తంతో రాయబడిన ఆ పేజీలను నేను మార్చలేకపోయాను. నాకు ఇంకా ఒక పెద్ద ప్రశ్న అలానే మిగిలిపోయింది. ఈ ప్రయాణం మొదలుపెట్టిన దగ్గర నుండి నాకు అర్థం కాక మిమ్మల్ని అడుగుతున్నాను, శాంతి ఎప్పుడూ మంచినే తీసుకుని వస్తుందా? ఒకవేళ శాంతి అనేది మీ స్వేచ్ఛకు అడ్డు వస్తుందంటే అది నిజంగా విలువైనదే అంటారా? మనం చరిత్రను చూసి బాధపడుతూ ఉంటాం, అందులో ఉన్న మరణకాండను చూసి బాధపడుతూ ఉంటాం. కానీ ప్రపంచాన్ని మనం చిన్నగా చూస్తున్నామేమో. బహుశా మానవ జాతి కూడా ఒక ఖడ్గం లాంటిదేమో. దానిని సానబెట్టాలి అంటే మంటల్లో ఉంచాలి, సుత్తితో కొట్టాలి, లేకపోతే అది ఎప్పుడూ పదునెక్కదు. తుప్పు పట్టిన ఖడ్గంలాగా అలానే మిగిలిపోతుందేమో. బహుశా విధి అంటే ఇదేనేమో. అది జరగాల్సిందే. మనం ఏమీ మార్చలేమా? ఒకవేళ మార్చినా అది మనం అనుకున్నట్టు ఉండదు.
ఈ ప్రయాణం ఎలా అనిపించింది మిత్రులారా? ఇలాంటి వీడియో మీ అందరికీ కొంచెం కొత్తగా అనిపించింది అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి కొత్త కాన్సెప్ట్స్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను. నా ప్రీవియస్ వీడియోకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉంది. నాకు ఒక భయం ఉండేది, కొత్త కాన్సెప్ట్స్ని ఎవరూ చూడరేమో అని. మీరు ఇచ్చిన రెస్పాన్స్ ఆ భయాన్ని పోగొట్టింది. సో నెక్స్ట్ వీడియోస్లో మీ మైండ్ బెండ్ అయ్యే కాన్సెప్ట్స్తో మీ ముందుకు వస్తాను. అలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. Thank you for watching the video. Jai Hind, bye bye.